డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కోటపల్లి గ్రామంలోని వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించిన మంత్రుల బృందం. రాష్ట్ర వ్యవసాయ మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు మరియు రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ పర్యటించారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ పునరావాస కేంద్రాలలో అందుతున్న సౌకర్యాలను మరియు పారిశుద్ధ్యం, మెడికల్ కేంద్రాలను పరిశీలించాం. వరద బాధిత ప్రజలతో మాట్లాడి అధికారులకు తగు సూచనలు చేశాం. తక్షణ సాయంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, పప్పులు, తగు వగైరాలు ఇచ్చి ప్రభుత్వ పరంగా వారిని ఆదుకోవడం జరిగింది. వండుకోవడానికి వీలు లేని వారికి మూడు పూటల భోజన సౌకర్యం కల్పించడం జరిగిందని ఆమె తెలిపారు. ఈ రోజు నాతో పాటు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి మంత్రి సుభాష్ కలిసి ఒక బృందంగా వరద ప్రాంతాలలో పర్యటిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
ఈ ముంపు గ్రామాలని, అదేవిధంగా ఎక్కడైతే గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ముంపు ప్రదేశాలన్నింటినీ కూడా పరిశీలించి రమ్మని, అక్కడ ఉన్న ప్రజలకి ఆ, భరోసా కల్పించమని, రైతులను ఆదుకోమని గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈ రోజు కలిపి ఒక మంత్రుల బృందాన్ని అయితే మమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగానే గౌరవ అచ్చెన్నాయుడు గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, నేను, అదేవిధంగా మన ఇక్కడ లోకల్ మినిస్టర్స్ అయిన ఇరిగేషన్ మినిస్టర్ గారు మన నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా లోకల్ మినిస్టర్స్ దుర్గేష్ గారు, ఇక్కడ సుభాష్ గారు, అందరూ కలిపి ఇంచుమించుగా నిన్న మార్నింగ్ నుంచి ముంపు ప్రాంతాలని, రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఎక్కడైతే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ముంపు గ్రామాల ప్రజలందరినీ తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు తీసుకురావటం, అక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏదైతే లైవ్లీహుడ్కి కావాలో వాటన్నిటినీ కూడా ఒక పాతి కే- కేజీలు బియ్యం, అదేవిధంగా పప్పులు, ఉప్పులు అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన సరంజామా అంతా కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి అయితే వండుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా మూడు పూట్ల భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అవి కాకుండా మేమందరం కూడా చాలా ముంపు ప్రాంతాలు చూసాం, చాలా వ్యవసాయ ఆధారిత ఆ, గ్రామాలు కూడా తిరిగాము. అక్కడ మనం చూస్తే అన్ని పంట పొలాలు కూడా ఇంచుమించుగా చెప్పాలంటే ఆ, పూర్తిగా నేలమట్టం అయిపోయి మునిగిపోయి, ఈ టైంలో అంటే మొల ఆ, ఉడు ఉడిచిన తర్వాత విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్కి పంటలు కూడా చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. వాటిని తిరిగి మళ్ళా రిస్టోర్ అయ్యే పరిస్థితి లేదు. వాటన్నిటికీ కూడా పంట నష్టం గవర్నమెంట్ చెల్లించాలి, రైతులను కూడా ఆదుకోవాలి. అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇరిగేషన్ వర్క్స్ ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడికి నేను వచ్చిన తర్వాత మనకి కోటిపల్లి ఈ- ఈ రీచ్ ఇదంతా కూడా చూసిన తర్వాత కూడా సుమారుగా వాటర్ కూడా చాలా ఎక్కువగా, అంటే ఆల్రెడీ సెకండ్ వార్నింగ్లో ఉంది ఇక్కడ గోదావరి. థర్డ్ వార్నింగ్ వచ్చేసరికి మళ్ళీ ఇబ్బంది పడతాం. ఇబ్బంది పడకుండా ఒకవేళ ఇన్ కేస్ థర్డ్ వార్నింగ్ కనుక జరిగితే అక్కడున్న ప్రజలు ఏ పరివాహక ప్రాంతాలకి, అంటే మాక్సిమం ఎక్కడికి బయటికి ప- తరలించాలి అని ఆలోచించడం.
ఈ బియ్యం, ఉల్లి ఉల్లిపాయలు, అలాగే బంగాళదుంపలు, కందిపప్పు, ఆయిల్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే పశువులన్నీ కూడా లంక గ్రామాల్లో ఉండిపోవటం, అవన్నీ కూడా గట్టుకు చేర్చడం జరిగింది. దాని నిమిత్తం జిల్లాలో ఈ పశువుల దానా కోసం ఇరవై ఏడు మెట్రిక్ టన్నులు దానాన్ని సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ వరద తగ్గే ప్రభావం ఉంది. భద్రాచలంలో తగ్గు తగ్గుముఖం పట్టింది. మరి రానున్న రెండు గంటల్లో కొద్ది ఎక్కువ అవుతుంది. కానీ మన ప్రాంతంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో సడిగా మాకు తెలిసి తగ్గుముఖం పట్టింది కాబట్టి దాటిపోయామని మాత్రం విశ్రాంతి తీసుకునే పరిస్థితి లేదు. అధికారులు మరి అలాగే నాయకులు అందరూ కూడా కట్టుదిట్టంగానే ఉన్నారు. ఏదొచ్చినా సరే భవనాలను కానీ తీసుకుని అక్కడ భోజనాలు ఏర్పడి ఆ వసతి కల్పించడానికి అందరూ సిద్ధంగానే ఉన్నాం. అదే విధంగా ఏదైతే ముంపు గురైందో ఆ ప్రాంతాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ కాకుండా మిగతా వాళ్ళు ఏ కులానికైనా సరే ఈ మునిగిపోయి తక్షణ మునిగిపోయి పరిస్థితి ఉంటే వాళ్ళకి కూడా బియ్యం ఇవ్వడానికి, అందరికీ కూడా బియ్యం ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదేమైనప్పటికీ ప్రమాదం లేదు అనే భావంలో ఉన్నాం. ఎందుకంటే భద్రాచలంలో నీటి ప్రవాహం తగ్గింది కాబట్టి మనందరం ఏదో ఈ వైసీపీ పాలన వల్ల ఇప్పుడు భయపడే భయపడే పరిస్థితి, ఇప్పుడు ఈ గండ్లు పడతాయేమో అని అవి కూడా ఎక్కడికక్కడ యంత్రాంగం అక్కడే ఉండి వాళ్ళ పర్యవేక్షణలోనే ఉంది. ప్రమాదం దాటిపోయింది.